Welcome to N nine T V Telugu news. కర్నూలులోని నంజాల చెక్పోస్ట్ నందు దామోదరం సంజీవయ్య సర్కిల్లో ఏర్పాటు చేసిన దామోదరం సంజీవయ్య నూట నాలుగవ జయంతిని పురస్కరించుకుని సభను ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటి భారతదేశంలో దళిత ముఖ్యమంత్రిగా, ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షుడిగా రెండుసార్లు పనిచేసిన దామోదరం సంజీవయ్య నూట నాలుగవ జయంతిని పురస్కరించుకుని ఈరోజు కర్నూలులోని బంజారా ధర్మసేన కార్యాలయం నందు ప్రెస్ మీట్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బంజారా ధర్మసేన వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు రాజారం రత్నావర్ మాట్లాడుతూ, కార్యక్రమంలో మిడుతూరు రాజు సీనియర్ దళిత తెలుగుదేశం పార్టీ నాయకులు, కర్నూలు జిల్లా మల్లెపోగు దేవవరం సీనియర్ ఎంఆర్పీఎస్ తెలుగుదేశం నాయకులు, కర్నూలు జిల్లా కొండేటి ఆనంద్ కుమార్ ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు, వెంకటేష్ టీఎస్ఎఫ్ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి, వివిధ నాయకులు పాల్గొన్నారు.
శ్రీ దామోదరం సంజీవయ్య గారి నూట నాలుగవ జన్మదినం పురస్కరించుకొని ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము భారతదేశ చరిత్రలోనే భారతదేశ ఏఐసిసి కాంగ్రెస్ అధ్యక్షునిగా రెండుసార్లు పదవిని పొందడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో దళిత ముఖ్యమంత్రి మొదటి దళిత ముఖ్యమంత్రిగా శ్రీ దామోదరం సంజీవయ్య గారు ఎన్నుకోబడము మా కర్నూలు జిల్లా వాసులకు, మా దళితులకు అదృష్టంగా భావిస్తున్నాము. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, రెండో ముఖ్యమంత్రి, దళిత ముఖ్యమంత్రి, మొదటి దళిత ముఖ్యమంత్రిగా మా కర్నూలు జిల్లా వాసి పెద్దపాడు పెద్దపాడు గ్రామస్తులు దామోదరం సంజీవయ్య గారికి ఈరోజు మా దళిత సంఘాల తరఫున వారికి నూట నాలుగవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ అతని ఘనతలు ఒకానొకప్పుడు అమ్మ నేను పట్టణానికి వెళ్తున్నాను, ఒక వంద రూపాయలు నీ ఖర్చులకు పెట్టుకో అని చెప్పి వాళ్ళ తల్లిగారికి వంద రూపాయలు ఇస్తే, నాన్న నాకైతే వంద రూపాయలు ఇస్తున్నావు, ఈ వంద రూపాయలు పది రోజులకు పదహైదు రోజులకు అయిపోతుంది, నాలాంటి వృద్ధులకు కూడా ఖర్చులకు లేక ఇబ్బంది పడుతున్నారు, నేనే కాదు నాలాంటి వృద్ధులు ఈ గ్రామంలో చాలామంది ఉన్నారని చెప్పి సమాధానం చెప్పినప్పుడు ఆ విషయము ఆయన మదిలో ఉండిపోయి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత వృద్ధాప్య పింఛను ఈరోజు వస్తుందంటే మూల కారణము దామోదరం సంజీవయ్యనే. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు దాదాపు అరవై వేల ఎకరాల భూమిని, ప్రభుత్వ భూమిని ఇచ్చి వ్యవసాయం కోసం పట్టాలు ఇప్పించే ఘనత కూడా దామోదరం సంజీవయ్య గారిది అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. అదేవిధంగా ఎస్సీ ఎస్టీల కోట ఆ రోజు పద్నాలుగు శాతం ఉంటే పద్నాలుగు శాతం నుంచి పదిహేడు శాతానికి పెంచింది ఘనత అతనిదే. అదేవిధంగా బీసీ బీసీ వాళ్ళ శాతం ఇరవై నాలుగు శాతం నుంచి ముప్పై ఎనిమిది శాతానికి పెంచిన ఘనత అతనిదే. S C S T B C promotion ఉందంటే ఈ రోజు వరకు ఎస్సీ ఎస్టీల ఉద్యోగుల ప్రమోషన్ ఉందంటే ఈరోజు ఆయన చనువే అనుకోవాలి. అటువంటి మహానేతకు ఈరోజు జన్మదిన వేడుకలు, జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకోవడం మా అదృష్టంగా భావిస్తూ, తెలుగును అఫీషియల్ లాంగ్వేజ్గా చేయడము, అదేవిధంగా ఉర్దూను సెకండ్ లాంగ్వేజ్ చేయడం కూడా అతని ఘనత అని చెప్పి చెప్పుకోవచ్చు. అదే కాకుండా తమిళనాడు ప్రభుత్వంలో లా చదివి అంచెలంచెలుగా ఎదుగుతూ మన దళిత జాతికి ఈరోజు చెప్పుకోదగ్గ గర్వకారణంగా అతని బాటలో దళితులు మొత్తం నడవాలని, అతని ఆశయాలను కొనియాడుతూ అతని ఆశయాలను మనము ఇది చేసుకోవాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు ఈ నూట నాలుగవ జయంతి ఉత్సవాల్లో పాల్గొని ఈ సందర్భంగా అతనికి మా దళిత సంఘాల తరఫున, కర్నూలు జిల్లా తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, నా పేరు రాజారాం రత్నావత్, బంజారా ధర్మసేన వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్.
Very good. Good bye.